హలో అండి, welcome to DK's World. ఈరోజు మన రెసిపీ వచ్చేస్తే గోంగూర నిల్వ పచ్చడి. ఇది ఆల్మోస్ట్ 6 months to 1 year వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చక్కగా ఇలాగా మనం గ్లాస్ జార్లో store చేసుకొని బయటైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే కలర్ కూడా చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది 1 year అయినా. దీని ఫుల్ ప్రాసెస్ ఒకసారి చూడండి, మొత్తం వీడియో అంతా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 కట్టలు పెద్ద కట్టలు గోంగూర తీసేసుకుని ఇలాగా ఒలిచేసి పెట్టుకున్నాను గోంగూర అంతా. ఇలాగా వీటిని ఫస్ట్ ఒలిచేసుకున్న తర్వాత 2-3 సార్లు అట్లీస్ట్ వాష్ చేసుకోవాలి. ఇసుక అంతా ఏమి లేకోకుండా నీట్గా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇలాగ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనమైతే దీన్నంతా గోంగూరనంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇలాగా ఎండ ఉంటే ఎండలో ఆరవేసుకోండి. ఈ గోంగూరను తడి ఏమీ లేకోకుండా నీట్గా ఆరబెట్టుకోవాలి. లేదంటే ఫ్యాన్ కింద అయినా ఆరబేసుకొని ఇది గోంగూర తడి అనేది లేకోకుండా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఫస్ట్ ప్యాన్లో ఒక 2 స్పూన్ల వరకు మెంతులు వేసేసి మంచి సువాసన వచ్చేంత వరకు అయితే ఇవి వేయించుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ 80% వేగిపోయాయి అనుకుంటే నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసేసుకొని ఈ రెండు జస్ట్ 5 to 10 seconds అలా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోనే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసుకొని, నేను తీసుకున్న గోంగూర ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీకి ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నేనైతే 50 grams to 60 grams అయితే మిరపకాయలు తీసుకోవచ్చు. కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. మీరైతే 50 గ్రామ్స్ నుంచి 60 గ్రామ్స్ లోపు తీసుకోండి. వాటినైతే మాడకుండా బాగా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ గోంగూర పూర్తిగా డ్రై అయింది కదా, ఈ గోంగూర తీసుకొచ్చి ఇలాగా ప్యాన్లో వేసేసుకొని కింది నుంచి పై వరకు మనం కంటిన్యూస్గా ఇలాగ కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటుండాలి. అప్పుడే మనకి బాగా ఇది గోంగూర సాఫ్ట్ అవుతుంది. వాటర్ అనేది తగలకూడదు. మనకి 1 year నిల్వ ఉండాలంటే పూర్తిగా డ్రై అయిపోవాలి గోంగూర. ఇలాగ 2-3 సార్లు బాగా కలిపేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు దీన్ని ఇలా మగ్గించుకున్న తర్వాత ఈ గోంగూర ఒక్కొక్కసారి పులుపుగా ఉండదు. ఇక్కడ నేనైతే తీసుకున్న గోంగూర నాటు గోంగూరనే, కానీ ఒక్కొక్కసారి పులుపుగా ఉండదు కాబట్టి ఇక్కడ నేను ఈ గోంగూరకి ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు అయితే ఇలాగా యాడ్ చేశాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేసుకున్నా సరిపోతుంది. మీ గోంగూరకు తగ్గట్టుగా పులుపు యాడ్ చేసుకోండి. ఇలాగ ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు కూడా వేసేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. ఇలాగా పూర్తిగా ఇవి రెండు మగ్గిపోవాలి.
మగ్గేలోపు ఇలా మిక్సీ జార్లో మెంతులు, జీలకర్ర మెత్తగా పౌడర్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోనే మిరపకాయలు కూడా వేసేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి పచ్చడిలో బరగ్గా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. మీ దగ్గర మిరపకాయలు లేకుంటే కారం పొడి యూజ్ చేయండి, నో ప్రాబ్లము. నెక్స్ట్ దీనికైతే పోపు వేయాలి. 100 గ్రాముల నూనెలో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాను. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేయాలి, బట్ ఇక్కడ మర్చిపోయాను, మళ్ళీ లాస్ట్లో వేస్తాను. ఇలా పోపు అంతా మంచిగా వేయించుకోవాలి. ముందుగా మనం ఇది మగ్గించుకున్నాం కదా గోంగూర చింతపండు, ఈ మగ్గించుకున్న దాంట్లోనే గ్రైండ్ చేసుకున్న ఈ మిరపకాయల పౌడర్ కూడా వేసేసుకొని ఇందులోనే 40 to 50 grams వరకు ఉప్పు కూడా వేసేసుకొని ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ముందే కలిపేసుకుంటే మనకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా అంతా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ జార్కు వేసేసుకొని కొంచెం ఆకులాకులు ఉండేలాగానే గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ముందుగా ఇది వేయించి పెట్టుకున్న ఈ పోపు కూడా వేసేసుకొని ఇందులోనే కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఊరగాయలో మనకి పచ్చి ఉల్లిపాయలు వేస్తే ఆ పులుపుకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా వేసాను, కొన్ని పోపులో కూడా వేసాను. ముందు ఇంగువ మర్చిపోయానని చెప్పాను కదా, అందుకే మళ్ళీ కొద్దిగా ఆయిల్లో కొంచెం ఇంగువ అయితే ఇలా ఫ్రై చేసేసి ఇందులోనే యాడ్ చేశాను. చూస్తుంటేనే పచ్చడి నోరు ఊరుతుంది కదా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేయండి. ఇది ఈజీగా 6 months to 1 year అయితే నిల్వ ఉంటుంది. మీ దగ్గర గ్లాస్ జార్ ఉంటే గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి, లేదంటే మామూలు ప్లాస్టిక్ బాక్స్లో అయినా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. మీకు వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe to my channel.